మా మొదటి విద్యార్థులు ఈరోజు పాఠశాల నుండి వచ్చిన విద్యార్థులు స్వప్నప్రియ, సహస్ర 8th class complete చేసుకొని 9th క్లాస్కి వెళ్ళిన విద్యార్థులు వచ్చారు. ఈరోజు మొదటి రోజు గ్రంథాలయం ప్రారంభం రోజున వచ్చారు. వాళ్లకు నచ్చిన పుస్తకాలు సెలెక్ట్ చేసుకుంటున్నారు. అంబేద్కర్ గారి పుస్తకం తీశారు, చూశారు. ఇలా మీరు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి స్వేచ్ఛగా మీరు పుస్తకాలను చూడొచ్చు. మీకు నచ్చిన పుస్తకాలని ఎంచుకుని చక్కగా కూర్చొని చదువుకోవచ్చు. అలాంటి సౌకర్యం ఇక్కడ కల్పించబడింది. విద్యార్థులారా గమనించండి. మీ మీ స్నేహితులతోటి వచ్చి కాలక్షేపం చేసినట్లు ఉంటుంది, చక్కగా మీ యొక్క జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకున్నట్లు ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ రండి, చూడండి. స్వప్నప్రియ, సహస్ర చక్కగా అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. మీరందరూ కూడా వచ్చి పుస్తకాలని సెలెక్ట్ చేసుకోండి, చదువుకోండి. ఈ విజ్ఞానం మీకు లైఫ్ అంతా కూడా ఉపయోగపడుతుంది. చిన్నతనం నుండే పుస్తకాలను అభ్యసించడం అంటే అది ఎంతో మంచి అలవాటు. లైబ్రరీకి వెళ్ళి జ్ఞానాన్ని పెంపొందించుకోవడం ఇంకా గొప్ప అవకాశం, అదృష్టం. ఈ గొప్ప అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మనం ఒక లైబ్రరీకి వెళ్ళాము అంటే అది ఎంతో మంచి లక్షణం. అన్ని పుస్తకాలను చూడడం వల్ల, ఆ పుస్తకాల మీద ఉన్న టైటిల్స్ని గమనించడం వల్ల కూడా మనలో జ్ఞానతృష్ణ పెరుగుతుంది, ప్రశ్నించే తత్వం కూడా అలవడుతుంది, అన్వేషణ మొదలవుతుంది. అదేమిటి తెలుసుకోవాలనే కోరిక కూడా తద్వారా ఉద్భవిస్తుంది. కాబట్టి చిన్నతనం నుంచే పుస్తకాలను అభ్యసించడం ఒక కళ. ఆ కళని ప్రతి ఒక్కరూ పెంపొందించుకోండి. మీ స్నేహితులతో వచ్చినట్లయితే మీ యొక్క మనసులో ఉద్భవించిన సందేహాలను నివృత్తి చేసుకుంటూ చక్కగా చదువుకునే అవకాశం ఉంటుంది. పుస్తకం ఒక మంచి మిత్రుడు. అలాంటి మిత్రుడితో సంభాషించడం అంటే ఎంతో అదృష్టం. పుస్తకం మీకు మార్గనిర్దేశనం చేస్తుంది, గొప్ప అవకాశాలను కల్పిస్తుంది. జీవితంలో ఎలా జీవించాలి, ఎలాంటి లక్షణాలు ఉంటే బాగుంటుంది అనే విషయాలను కూడా మీకు స్ఫురింపజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా రండి, వచ్చి వేసవి సెలవులే కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ గ్రంథాలయం తెరిచే ఉంటుంది. ఈ గ్రంథాలయం స్థాపించిందే పిల్లల కోసం. పిల్లలందరూ కూడా వచ్చి చక్కగా మీ యొక్క జ్ఞానాన్ని వృద్ధి చేసుకోండి.
కాసేపు ఇక్కడ గడపండి. పుస్తకాలతో గడిపినట్లయితే మీరు ఎంతో నిష్ణాతులవుతారు. సబ్జెక్టు పరంగా విషయం తెలియడమే కాకుండా మీ జీవితంలో మీరు ఎలా ఎదగాలి ఇత్యాది విషయాలన్నీ కూడా మీకు స్ఫురింపజేస్తాయి. మహనీయుల యొక్క పుస్తకాలను చూడగానే ఇంత ఉందా జీవితంలో అనే విషయాలు కూడా మీరు ఆలోచించగలుగుతారు. కాబట్టి మీరందరూ కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. నేను మీ Pramila teacher, Annapurna colony, Samata foundation. మీరందరూ రావాలని, వస్తారని, మీ యొక్క జ్ఞానాన్ని మరింత వృద్ధి చేసుకుంటారని కోరుకుంటున్నాను. జై భీమ్.